Hi friends, welcome to my channel Laddu Reddy. So ఏంటి ఇన్ని ఐటమ్స్ పెట్టుకొని కూర్చుంది లడ్డు, బాగా తినడానికేమో అనుకుంటారేమో, నాకైతే కాదండి. మొన్న ఇల్లు కాలిపోయింది కదా అక్క వాళ్ళకి, సో వాళ్ళకి ఇద్దామని చెప్పేసి అయితే నేనైతే మార్నింగ్ మార్నింగ్ వెళ్ళానండి. మార్నింగ్ మార్నింగ్ వెళ్ళి ఒక బ్యాగ్ రైస్ అయితే తీసేసుకున్నాను. అండ్ ఏంటంటే వాళ్ళకి కావాల్సిన సరుకులన్నీ ఉంటాయి కదా, సో అన్ని సరుకులు తీసుకున్నానండి. ఏమేమి తీసుకున్నానంటే గోధుమ పిండి, పంచదార, ఆ తీసి చూపిమంటావా? ఆ గోధుమ పిండి, బుడ్డపప్పులు, కందిపప్పు.
ఒరే ఒరే వాళ్ళకి తెలుసులేరా అవన్నీ.
<laughs> సో ఇంట్లోకి ఏమేమి కావాలో సరుకులన్నీ అయితే తీసుకున్నామండి. అండ్ ఇంకేంటంటే పిల్లల కోసం అని చెప్పి ఒక రెండు కేజీలు మ్యాంగోస్, ఆ బనానా, దానిమ్మ, గ్రేప్స్, వాళ్ళకి వెజిటేబుల్స్ అయితే నేను తీసుకు అన్ని ఆల్మోస్ట్ అన్ని కవర్, అంటే బండి మీద ఇవే ఉన్నాయి లేండి, ఇంకెక్కువ ఐటమ్స్ లేవు. సో అందుకని చెప్పి ఉల్లిపాయలు, టమాటాలు, ఏ బంగాళదుంపలు అయ్యి ఆ ఉన్నాయి బంగాళదుంపలు, <laughs> పచ్చిమిరపకాయలు, వంకాయలు అన్ని తీసుకున్నాను. అండ్ ఒక బాబు ఉన్నాడండి, ఒకడు బుడ్డోడు. సో ఇంకో బుడ్డోడు ఏమో నాలుగు నెలలే అనమాట. వీడికి నాకు తెలిసి అరౌండ్ ఒక త్రీ ఇయర్స్ ఉంటాయేమో. అందుకని వాడి కోసం అయితే రకరకాల బిస్కెట్లు అండి, ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే నేను అన్నాను షాప్ లో ఉన్నాయన్ని రెండు రెండు వేసి అంటే మామ్స్ మ్యాజిక్, పార్లేజియా పార్లేజీ అండ్ ఫిఫ్టీ ఫిఫ్టీ బిస్కెట్లు, మళ్ళీ మిల్క్ బిస్కెట్లు అండి. సో రైస్ బ్యాగ్ కూడా ఉంది కదా, పోయి ఇప్పుడైతే వాళ్ళకి ఇస్తానండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ హౌస్ కాలిపోయింది కదా, వాళ్ళ తెలిసిన వాళ్ళ ఇంట్లో కొంచెం పక్కన పంచ ఉంటది కదా, అట్లా పంచలో ఉంటున్నారు. సో నిన్నైతే వీడియో పెట్టాం కదండి కాలిపోయిందని చెప్పి, చాలా మంది అయితే కామెంట్ సెక్షన్ లో అక్క ఫోన్ పే నెంబర్ ఇవ్వు, మనీ పంపిస్తాం వాళ్ళకి ఇవ్వమన్నారు. అంటే నేనేమనుకున్నానంటే మహా వేస్తే ఒక ఐదు మందో పది మందో వేస్తారు డబ్బులు, దానికోసం ఏంటంటే ఏ ఏదో కావాలని చేస్తున్నారు వీళ్ళు మనీ కోసం, అట్లా లైక్ ఏదైనా వస్తుంది. ఇంకొకటి తెలుసా అండి, నిన్న నేను నార్మల్ గా షార్ట్ వీడియో పెట్టాను కదా ఇట్లా కాలిపోయింది డబ్బులు ఇచ్చామన్న దానికి కామెంట్ ఏం పెట్టారో తెలుసా, మీ వ్యూస్ కోసం వాళ్ళ ఇల్లు కాలబెట్టినారు కదా పాపాత్ములా అని పెట్టినారండి. మా వ్యూస్ కోసం వాళ్ళ ఇల్లు కాలబెట్టామంట, అదే నేను ఫోన్ పే నెంబర్ ఇచ్చినట్టయితే నీ డబ్బుల కోసం వాళ్ళు కొంప అంటు పెట్టావు కదా అని నన్ను అంటారు. సో కామెంట్లు కొంతమంది అయితే చాలా దారుణంగా పెడుతున్నారండి. అందరు అంటే నైన్టీ నైన్ పర్సెంట్ అందరు మంచిగానే చెప్తారు, ఒకళ్ళు ఇద్దరు ఉంటారు కదా, సో వాళ్ళనే మాటలు గుచ్చుకుంటుంటాయండి. నేనైతే అంటే నేను ఎవ్వరు ఇవ్వకుండా నేనే సొంతంగా వెళ్ళి మనీ అయితే ఇచ్చి వీడియో పెట్టినందుకు దానికి వాళ్ళు నీ వ్యూస్ కోసం వాళ్ళు ఇల్లు కాలబెట్టావు కదా అంట. అదే ఫోన్ పే నెంబర్ ఇస్తే నీ డబ్బుల కోసం వాళ్ళు ఇల్లు కాలబెడతావా అని దుర్మార్గురాలని ఇంకో నాలుగు ఎక్స్ట్రా మంత్రాలు చల్లుతారు. సో అందుకని చెప్పి ఆలోచించాను. కానీ నాకు ఒకటి అనిపించిందండి, నిజంగా ఇస్తే వాళ్ళకి ఏదైనా యూజ్ అవుతుందేమో కదా. ఏం మిగలలేదు, ఏమి
ఏం లేదు, శూన్యం. లేదులేమ్మా.
అంటే ఎవరో ఒకళ్ళిద్దరు నన్ను అంటారని చెప్పేసి వాళ్ళకి అందే సహాయాన్ని నేను ఎందుకు ఆపడము. సో అందుకని ఇద్దామని అనుకుంటున్నానండి నెంబరు. నిజంగా ఇవ్వాలి, ఇక్కడ పైన అయితే ఇస్తాను PhonePe number, Google Pay number, Paytm number. So money ఇవ్వండి, ఖచ్చితంగా నేనైతే వాళ్ళకి ఇస్తానండి. వాళ్ళకి ఓన్గా ఫోన్ పేలు గూగుల్ పేలు అలాంటివి ఏం లేవు, ఆ అందుకని చెప్పేసి నేను నా నెంబరే ఇస్తాను. మీరు ఇవ్వండి, ఖచ్చితంగా మీరు ఇచ్చిన ప్రతి రూపాయి వాళ్ళకి అందుతుందని నేనైతే గ్యారంటీ ఇస్తా. ఎందుకంటే చాలా మంది అన్నారు కూడా, అక్క అంటే మేమేదో మనీ కోసం చేస్తున్నట్టు అంటారని చెప్పి రాజు కామెంట్కి రిప్లై ఇస్తే, అన్నా మీరు ఎట్లాంటి వాళ్ళో మాకు తెలుసు అన్నా, ఎవరో అనే వాళ్ళ కోసం అట్లా చేయొద్దని కూడా అడిగారు. సో ఎవరో ఇచ్చే ఒక నలుగురు ఐదుగురు సహాయమైనా వాళ్ళకి అందితే ఎందుకో కొందుకు ఉపయోగపడతారు కదా.
లడ్డు ఆ రోజు కూడా చెప్పిందండి, ఏమన్నా నెంబర్ ఇస్తే కనుక మన వాళ్ళు మంది ఇచ్చినా ఎవరైనా హెల్ప్ చేస్తారు కదా అని. ఆడ ఇచ్చే ఇద్దరు ముగ్గురు ఇచ్చేదానికి అది అంతకు మించి ఎవరు పట్టించుకోరు లడ్డు ఇట్లాంటివి. నీ పిచ్చి ఊరికి అంతే, నేను ఫస్ట్ కూడా చెప్పింది నీకు అదే, ఎవరు పట్టించుకోరు అంటే అట్లని కాదు, ఊరికి చేసేది చేస్తూ. ఇప్పుడు చూడు హ్యాపీగా ఏంటంటే మొన్న రెండు రెండు వేలు ఇచ్చినాం, ఆ? ఈరోజు కావాల్సిన రైస్ తీసుకొచ్చాము, సరుకులు తెచ్చాము, అన్నీ తెచ్చాము, సరిపోయింది. అంటే ఊరికి ఆయన చేసి అనిపించుకున్నట్టు ఉంటుంది. నువ్వు నాకు అడిగితే అంటే ఫైవ్ నువ్వు కూర్చో ఐదు వందలు వెయ్యి రూపాయలు.
లేదు రాజు, ఎందుకంటే మనం లేదు లేదు నేను నిజమే నేనేమనుకుంటున్నానంటే ఒక మనిషి ఫుడ్ కొంచెం తక్కువ ఉన్నా తినేసి ఎట్లా ఒకట్లా కొంచెం గంజో ఏదో తాగి పడుకుంటారు. ఇల్లు అనేది ఉండాలి కదా ఒక మనిషి ఉండాలంటే. ఎండానికి ఎండ చూడండి, రోహిణి కార్తె కూడా స్టార్ట్ అయిందంట. ఇంత ఎండల్లో అంత చిన్న పిల్లల్ని తీసుకొని వాళ్ళు ఏడా కష్టపడుతుంటారు. పైన తనకంటూ ఒక ఇల్లు ఉండిందంటే దానిలో కొంచెం గంజి కాసుకొని అయినా తాగి పడుకుంటారు ప్రశాంతంగా. చిన్న పిల్లలు ఉన్నారు కదా. సో అదిగాక రోహిణి కార్తె స్టార్ట్ అయింది, వాళ్ళు పంచలో ఉంటున్నారు. అంటే బయట ఇట్లా వారపాకు ఉంటది కదా, సో అందులో ఉంటున్నారు వాళ్ళు. సాయం లాగా మన నాకు తోచింది నేను చేయగలిగింది నేను చేశాను, నా తప్పు లేకుండా. మీకు కూడా నిజంగా మీకు తోచింది సహాయం చేశారంటే నిజంగా వాళ్ళకైతే నేను అందిస్తాను. పైన నెంబర్ ఇస్తాను, దానికి ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఉంటాయి. అదే నెంబర్కి వాట్సాప్ కూడా ఉంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే మెసేజ్ చేసి డబ్బులు అయితే వేయండి. ఇంకోటి ఏంటంటే దయచేసి అక్కడికి కూడా వచ్చి హెల్ప్ చేయక్క అని అడగొద్దండి, నా పరిస్థితే బాగాలేదు. ఏంటంటే నా బాధలో నేనుంటే వాళ్ళు వచ్చి మళ్ళీ వాళ్ళ బాధలు చెప్తే నేనేం చేయలేని పరిస్థితిలో ఉన్నాను. సో ప్రస్తుతానికి నా కళ్ళ ముందు కనిపిస్తుంది కాబట్టి దాన్ని నేనైతే మర్చిపోలేకపోతున్నాను. వాళ్ళ హౌస్ కాలిపోవడం, ఆ చిన్న పిల్లలు, వాడి ఫేస్ అయితే ఇప్పటికి కూడా నా బ్రెయిన్ లోనే తిరుగుతుంది, ఆ బుజ్జోడు ఫేస్. వాడికి తెలియదు కదండి ఇల్లు కాలిపోయింది మాకు ఇట్లా ఇట్లా, వాళ్ళకి ఏం తెలియదు చిన్నపిల్లలకి. సో వాళ్ళకి నిజంగా ఒక ఇల్లు ఇస్తే అదే వాళ్ళకి. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది అండి, నిజంగా బాధ అనిపిస్తుంది వాళ్ళ పరిస్థితి తలుచుకుంటే. సో వీడియోలో రైస్ బ్యాగ్ అని చెప్పాను కదండి, సో ఇక్కడ ఉందండి రైస్ బ్యాగ్. దాన్ని బండి మీద దించలేక, అంటే ట్వంటీ సిక్స్ కేజీస్ బ్యాగ్ అనమాట ఇది. దాన్ని ఎత్తే ఇది లేక ఇక్కడే పెట్టాను. ఇప్పుడే వెళ్ళొచ్చానండి. సో వాళ్ళు ఏంటంటే లేరు, ఏదో పనికి వెళ్ళారంట. సో వాళ్ళు పని నుంచి వచ్చిన తర్వాత అయితే ఇస్తాను. కాల్ చేసి కాంటాక్ట్ చేయడానికి మొబైల్స్ కూడా కాలిపోయినాయి కదా, సో వాళ్ళు వచ్చిందాక మనం వెయిట్ చేయాలి. రైస్ బ్యాగ్ అయితే తీసుకొని పోయి వెనక్కి తిప్పుకొని వచ్చాను. రమ్య చూడండి చిప్స్ ప్యాకెట్ లేదని సాడ్గా పెట్టుకుంది ఫేస్.
అబ్బా ఏం కాదు.
జోగ్గా అన్నాలేండి, రమ్య అట్లా కాదు, విడిగా కూడా తను చాలా తక్కువ తింటుంది, అందుకే అట్లా ఉంది. కొంచెం ఎక్కువ తిన్నా అలాగవు రమ్య.
మీకోసమని మొత్తం తీసుకొచ్చినాం రా నారాజు.
అన్న.
దోండి మొత్తానికి అయితే కనుక నీ కొడుకు అంట ఇది లడ్డు తీసుకుంది.
తీసుకోండి
పటుమ్మా సరిపోతాయా ఒక ప్యాకెట్ అండి.
ఒక ప్యాకెట్ ఇవ్వరా, నాకు ప్యాకెట్ ఇవ్వరా,
నారాజు రైసు, పండ్లు, కూరగాయలు అన్నీ తీసుకొని వచ్చినాము.
అన్న.
చిన్న సుద్దాంలే, మనాళ్ళు కూడా ఏంటంటే కనుక కొంచెం అడుగుదాము, తీసుకోరి. ఏమన్నా మనాళ్ళు అంటే అడుగుతాము, నేను ఫోన్పే నెంబర్ ఇస్తాను, ఏమన్నా వాళ్ళు చేస్తే చూద్దాం సరేనా. ఏ రమ్య పోదాం పరి. రేయ్ ఒక ప్యాకెట్ అంటే రా
ఒక ప్యాకెట్ ఇవ్వరా.
తిన్నానా? తిను, నీకోసమేలే.
పైసా రైసు, పప్పులు సుడుంబ ఏమన్నా తక్కువ వచ్చినా మళ్ళీ ఏమన్నా తీసుకొస్తాం సరేనా.
సరే అన్న, thanks అన్న. ఏం వద్దులే అన్న.
కూరగాయలు పండ్లు అన్నీ తెచ్చినాం సరేనా.
చూడండి అది ఊడిపోద్ది.
పోయిద్దాం పరి, జాగ్రత్త నారాజు, అది చేద్దాం.
సరే అన్న. సరే అన్న.
Thanks అన్న.
ఏమైనా అవసరం ఉంటే అడగర్రా, మొహమాట పడాకరి సరేనా.
సరే అడుగుతాం, సరే అడుగుతాం.
బాగుంటుంది, ఇది చూద్దాంలే, ఇల్లు కూడా చేద్దాం, ఇల్లు కూడా ప్లాన్ చేద్దాం. రేకులు వేసుకుంటారా సరే?
రేపులేనా?
అదే కొట్టం ఎందుకైతే కాలిపోతే మళ్ళీ పోతుంది, ఏదన్నా రేకులు వేసుకొని చిన్నది వేసుకుందు.
మళ్ళీ ఇబ్బంది అన్న.
లడ్డు వాడు చూడు లడ్డు దుర్మార్గుడు ఒక ప్యాకెట్ ఏమంటే ఇలా చిప్స్.
పానీ రాజు వాడికోసమే లడ్డు ఎంత ఆనందంగా చూపించుకుంటున్నాడు.
ఒరే గుండుగా
ఒరే ఒక ప్యాకెట్ ఇవ్వచ్చు కదరా, అడుగుతుంటే ఇవ్వట్లేదు.
లేదులే నాన్న, నీకోసమేలే నేను తీసుకొచ్చింది, నువ్వే తిను, మొత్తం తిను సరేనా?
పేరు ఏం పేరు నీ పేరు?
తినే పనిలో బిజీగా ఉన్నా, డిస్టర్బ్ చేయొద్దు రాజు.
నీ పేరేం పేరు? ఆవులయ్యనా?
ఏం పేరు? ఏం పేరు అక్క?
అంజి
అంజీ.
అంజీనా?
అంజీనా?
పారమ్య వాడు ఇచ్చేటట్టు లేడు కానీ ఊరికి పరువు ఎందుకు పోగొట్టుకుంటావు?
ఇవ్వడా? సరేలే
నీకోసమే లేరా, అలాగే అడుగుతుంది అమ్మాయికి, నేను కొనిస్తాలే సరేనా? నువ్వు తినేసేయ్, మొత్తం తినేసేయ్.
వాడు ఒక చేత బాయ్ చెప్పమని లడ్డు ఇప్పుడు చూద్దాం.
బాయ్ చెప్నానా?
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
బాయ్ చెప్నానా?
వాడు చెప్పడు రా,
బాయ్ చెప్పు,
బాయ్ చెప్తే చేతిలో ఇవ్వడు పడు.
బాయ్ చెప్పు. బిస్కెట్ ఇవ్వు.
వాడు చెప్తే వాడు కింద పడతాయిరా. వాడి చారు
సరే పట్టుకుంటాను, బాయ్ చెప్పు.
ఓయ్ ఇలా ఇయ్యాడు.
ఓరే ఆడు ఇవ్వట్లేదు.
ఇయ్యలే వాడు
బాయ్ నానా, బాయ్.
బాయ్.
వాడు చెప్పడు రా, మీరు ఎంత ట్రై చేసినా చెప్పడు ఇప్పుడు. దారి పదాను రారి.
సో ఇప్పుడు అక్కడికి వెళ్తే వెళ్ళేసి వాళ్ళకి కావాల్సినన్ని ఇచ్చేసి వచ్చానండి. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ముఖ్యంగా ఆ బుడ్డ పిల్లాడైతే ఆ సరుకులు ఫ్రూట్స్ అవన్నీ కాదండి, ఆ చిప్స్ ప్యాకెట్లు అవి చూసి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వాళ్ళు ఈసారి కొట్టంలాగా కాకోకుండా ఒక రేకుల్లాగా ఏదైనా వేసుకుందాం అనుకుంటున్నారంట. సో నేను పైన PhonePe number, Google Pay number, Paytm number ఇస్తాను. సో మీరైతే అమౌంట్ సెండ్ చేయండి అండి. మీకు చేసే చిన్న సాయం వాళ్ళకు ఒక ఇల్లు ఇచ్చిన వాళ్ళు అవుతారు, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా. సో మీరైతే అమౌంట్ పంపించండి. నేనైతే వాళ్ళు రేకుల్లాగా వేసుకుందాం అనుకుంటున్నారంట. అంటే పాక అయితే కాలిపోయింది కదా, సో మళ్ళీ మళ్ళీ ఫైర్ యాక్సిడెంట్లు జరగకోకుండా కొంచెం రేకుల్లాగా వేసుకుంటే బెటర్ అనుకుంటున్నారు. అందుకని చెప్పి మన వంతుగా అయితే సహాయం చేద్దామండి.